భవిష్యత్తును భవిష్యత్తులో తెలంగాణ లేదా పక్క రాష్ట్రంతో పోటీ పడడం కాదు, నేను పదే పదే చెప్తున్న పక్క రాష్ట్రాలతో పోటీ పడే పరిస్థితి నుంచి ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన రాష్ట్రం ఎదగాలి. ఎదగడానికి అవసరమైన ప్రణాళికలు, విధానాలు మేము తీసుకొస్తాము, అమలు చేసే బాధ్యత మీది. ఎందుకు అని అంటే మీరు అమలు చేసినప్పుడే ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వాలిటీ ట్రైనింగ్ వస్తుంది. మేము పాలసీ మేకర్స్ మాత్రమే. మీకేం పాలసీ కావాలో మీరు మా దగ్గరికి పుష్ చేయండి, ఆ పాలసీని అడాప్ట్ చేసుకొని విత్ ఇన్ డేస్లో గవర్నమెంట్ వాటికి అనుమతి ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. మా ప్రభుత్వానికి భేషజాలు లేవు. మా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు ఒక అద్భుతమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఆ నిరుద్యోగ యువకులే కొత్త ఉద్యోగాలు కల్పించే బాధ్యత పెరిగే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలన్నదే మా ఆలోచన. మీకు తెలిసి తెలంగాణ ఏర్పడిన నేపథ్యం, దీనికి ఉన్న పరిస్థితులు, నిరుద్యోగ సమస్యనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రధాన కారణం. ఆ నిరుద్యోగ సమస్యను మనము పరిష్కరించకపోతే పూర్తిగా ప్రజాప్రతినిధులుగా మేము విఫలమైనట్టే. అందుకే మా ప్రభుత్వం నిరంతరం నిరుద్యోగ యువకులకు, విద్యార్థులకు అవసరమైన ప్రణాళికల్ని, మీకు తెలుసు ఇరవై సంవత్సరాల నుంచి టీచర్ కమ్యూనిటీ ప్రమోషన్స్ అన్ని పెండింగ్ ఉండే, వందల వేల కేసులు కోర్టులలో ఉంటే వాటన్నిటిని కూడా క్లియర్ చేసి మన పంతొమ్మిది వేల మంది టీచర్లకు ప్రమోషన్స్ ఇచ్చిన ఇన్ వన్ స్ట్రోక్. గత కొన్ని సంవత్సరాల నుంచి టీచర్ల బదిలీలు లేక ఏ బదిలీ చేయడానికి పోయినా కోర్టు ఇంటర్ఫియరెన్సో, లేకపోతే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ ఇంటర్ఫియరెన్సో, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ఏదేదో చేసేసిందని రకరకాల వార్తలు వచ్చేది. టోటల్ టీచర్స్ని అందరినీ కూడా బదిలీలు పారదర్శకంగా చేసినాం, చిన్న చర్చ కూడా జరగలేదు. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ నాలుగు లక్షల మూడు వేల మంది అప్లై చేసుకొని మూడు లక్షల పైన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ మేము నిర్వహించినాం. చిన్న సమస్య రాకుండా మైన్యూట్స్లో వర్కౌట్ చేసి జేఎన్టీయూ నుంచే సపోర్ట్ తీసుకున్నాం. How you people are conducting EAMCET and other exams, we have adapted same procedure and practice. ఎందుకు అని అంటే గ్రూప్ వన్ రాగానే బయోమెట్రిక్ తీసుకుంటామని చెప్పి తీసుకోకపోవడం వల్ల కోర్టు స్ట్రైక్ ఆఫ్ చేసింది. మీరు బయోమెట్రిక్ తీసుకుంటామన్నా తీసుకోలేదు కాబట్టి మీరు ఇచ్చిన నోటిఫికేషన్కి మీరు అమలు చేసిన విధానానికి తేడా ఉంది అని. సో నోటిఫికేషన్లో ఏం ఇష్యూస్ను పొందుపరిచినామో అదే విధంగా పరీక్షలు నిర్వహించి ప్రిలిమ్స్ కంప్లీట్ చేసి ప్రిలిమ్స్ రిజల్ట్స్ ఇచ్చినాం. నోటిఫికేషన్లో వన్ is to fifty అని మేము మెన్షన్ చేసి నోటిఫికేషన్ ఇచ్చినాం. That's not our decision.
The then government two thousand twenty టూలోనే one is to fifty group వన్లో తీసుకోవాలని జీవో ఇచ్చి ప్రభుత్వ విధానాన్ని తీసుకున్న ఆ విధానంతోనే నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఎగ్జామ్స్ కండక్ట్ చేసిండ్రు. ఆ ఎగ్జామ్స్లో ఏం జరిగిందో మీకు తెలుసు, నేను ఎక్కువ లోతుగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే కోర్టుల పరీక్షలు రద్దు చేసినాయి. సేమ్ గైడ్లైన్స్లో మేము నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినాక కొంతమంది ఇప్పుడు వన్ is hundred below అంటున్నారు. ప్రజాప్రతినిధులుగా, ముఖ్యమంత్రిగా, మంత్రిగా నాకు శ్రీధర్ బాబు గారికి వన్ పర్సెంట్ కూడా నష్టం లేదు, కష్టం లేదు వన్ is to fifty బదులు వన్ is to hundred పిలవడానికి. కానీ వన్ is to hundred పిలిచిన మరుక్షణము కోర్టు సింపుల్గా వన్ is to fifty పిలుస్తా అని చెప్పి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమ్స్ కండక్ట్ చేసి ఇప్పుడు వన్ is to hundred పిలుస్తా నువ్వు రిజల్ట్ ఇస్తే నీ నువ్వు ఫండమెంటల్స్కి నువ్వు అగెనెస్ట్గా పోతున్నావు కాబట్టి అని court next minute strike off చేస్తుంది. మళ్ళీ మొదటికి వస్తే టూ థౌజండ్ లెవెన్లో మొదలుపెట్టిన group one exams two thousand twenty ఫోర్లో కూడా మనం కంప్లీట్ చేసుకోలేకపోయినాం. పన్నెండు పదమూడేళ్ళు గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉంటే ఆ రోజు ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళ పిల్లగాడు ఈరోజు ముప్పై నాలుగు ఏళ్ళకు వచ్చిండు. వాడికి పెళ్లి చేస్తే పిల్లలు అయిపోయి పిల్లలు బడికి పోయే వయసు. గ్రూప్ వన్ ప్రిపేర్ అవుదాం వచ్చి కోచింగ్ సెంటర్లు వెళ్ళి ఇక్కడనే తిరిగి వాడికి నిజంగా వాడి యుక్త వయసు అంతా కోచింగ్ సెంటర్ల దగ్గరనే అయిపోయింది. ఊరికి వెళ్తే తల్లిదండ్రులకు భారం, ఇక్కడ ఉంటే పదేళ్ళు పని చేయకుండా ఉంటే పని చేద్దామన్న ఓపిక కూడా పోద్ది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని క్రిస్టల్ క్లియర్గా నోటిఫికేషన్ ఏమి ఇచ్చినామో దాని ప్రకారమే పరీక్షలు నిర్వహించాలని ముందుకెళ్తున్నాము. కొంతమంది అనుకోవచ్చు ఏమైంది వీళ్ళకు వన్ is hundred పిలిస్తే అని. వన్ is to fifty లాగా అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి. మీకు తెలుసు జేఎన్టీయూ పర్టికులర్గా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎన్ని హాల్ టికెట్లు ఇవ్వాలి, ఎన్ని సెంటర్లలో ఎగ్జామ్స్ నిర్వహించాలి, ఎన్ని బయోమెట్రిక్ ఎక్విప్మెంట్ ఉండాలి, ఎవరు ట్రైన్ చేయాలి, ఎవరు వెళ్ళాలి, ఎవరు మీకు ఇన్విజిలేటర్స్గా ఉండాలి. ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాక సడన్గా దాన్ని నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ విధానం మార్చుకుంటే మళ్ళీ అదంతా సమకూర్చుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఎట్లా విద్యార్థుల యొక్క జీవితాలతోనే మన విధానాలు దుందుడుకుగా మార్చుకుంటే ఎంత ప్రభావం చూపిస్తుందో ఇది ఆలోచన చేయాలి. ఎందుకు మీతో నేను పంచుకుంటున్నా అంటే లక్షల మంది విద్యార్థులు మీతోనే ప్రత్యక్ష సంబంధాలలో ఉంటారు.